నిన్న రవీంద్ర భారతిలో బాలసుబ్రహ్మణ్యం గారి విగ్రహానికి సంబంధించి కాంట్రవర్సీ నెలకొంది.
పక్క మంచిగా చేస్తున్నా చెప్తారు, మాట్లాడతారు. ఇంకో విత్తనవాదం కాదు అయితే 100%. ఏ విత్తనవాదం నాకు తెలియదు, నీకు తెలుసా? నీకు తెలుసా? మరి తెలియకుండా ఏంటండి? చెప్తే మీరు చెప్తే పోవాలా? మీరు చెప్తే పోవాలా?
విజువల్ తీసుకుంటుండు.
విజువల్ తీసుకునే క్రమంలోనే ఆయన వచ్చి దాడి చేసి కెమెరా గుంజుకునే ప్రయత్నం చేసిండు.
అప్పటికే subhalekha sudhakar ఉండు,
subhalekha sudhakar ఉన్నాడు, కెమెరామెన్ కైనా subhalekha sudhakar అని తెలియదు. దొంగతనం చేస్తున్నట్టుగా ఏదో గాంజా కొట్టడం దొరకబట్టినట్టుగా చేసినట్టుగా ఉన్నది అలా కథ. గిదెట్లా విజువల్ తీస్తామని నేనన్నా అరే మర్యాద ఇచ్చినాం, ఇక్కడ అసభ్యంగా మాట్లాడ ఆయనే ఏళ్ళు పెట్టి ఇట్లా చూపు చెప్తే మీరు చెప్తే పోవాలా?
మీకు అలా మండింది. బాలసుబ్రహ్మణ్యం విగ్రహం పెట్టొద్దా?
దాని మీదనే అభ్యంతరాలు ఉన్నాయి, బరాబర్ అభ్యంతరాలు ఉన్నాయి. మా బిడ్డల ఉసురు దలిగి పోతివిరో రామన్న, పసిగుడ్డుల ఉసురు దలిగి పోతివిరో రామన్న.
ఎందుకు రాసిండు అన్న పాట అట్లా?
ఎన్టీ రామారావు ఇక్కడ పరిపాలనలో దుర్మార్గాలు చేసిండని చెప్పి,
ఖచ్చితంగా చేసిండట్రా?
ఎవరు దుర్మార్గుడు ఎవడన్నా ఉంటాడా, వద్దనే దుర్మార్గుడు ఎవడన్నా ఉంటాడా, మూసిలేసి తొక్కుతా అన్నాడు. ఆయన భాష ఏంటిది?
అవును,
అమ్మ గల్లీలలా పాన్పరాగులు తింటూ చూద్దాం. ఇది కూడా సవాలే చెప్తున్నా కదా.
డైరెక్ట్ రేవంత్ రెడ్డికే సవాల్.
అంటే కూడా పాపం ఆయన యాక్టింగ్ బాగుంటది subhalekha sudhakar గారు, కానీ అంత అశుభం చేసి పడేసిండు ఆడ.
రైట్, నమస్తే, welcome to Hit TV. నేను నరేష్. నిన్న రవీంద్ర భారతిలో బాలసుబ్రహ్మణ్యం గారి విగ్రహానికి సంబంధించి కాంట్రవర్సీ నెలకొంది. ఇదే అంశం మనంతో తెలంగాణ ఉద్యమకారులు, తెలంగాణ క్రాంతిదళ్ వ్యవస్థాపక అధ్యక్షులు పృథ్వీ నుండి మాట్లాడదాం. నమస్తే అన్న.
నమస్తే, జై తెలంగాణ.
జై తెలంగాణ. అసలు ఏందన్నా పృథ్వీరాజ్ బాగా ఈ మధ్య వైరల్ అవుతుండు, ప్రభుత్వం పైన యుద్ధాన్ని దిగుతుండు అని చెప్పి చాలా మంది మాట్లాడుతున్నారు. అసలు నిన్న ఏం జరిగింది రవీంద్ర భారతిలో? గొడవ కారణం ఏందంటారు?
ప్రజా వ్యతిరేక విధానాలు ఉన్నప్పుడు ఎప్పుడున్నా కానీ పృథ్వీరాజ్ మాట్లాడుతూనే ఉంటాడు. కాకపోతే సోషల్ మీడియా ఈ మధ్యలో ఎక్కువైంది. నేను కూడా అంతకుముందు మీడియా అంతకుముందు రాకపోయేది ఎక్కువ. సో ఈ మధ్యలో సోషల్ మీడియా కూడా వచ్చింది కాబట్టి సోషల్ మీడియాలో అన్ని మాట్లాడొచ్చు, వాస్తవాలు ఏముంటవి జనంలో పోవచ్చు కాబట్టి నడుస్తున్నది.
అసలు రవీంద్ర భారతి మీరు పోయినారా అనుకోకుండా మీడియా పిలిచిందా?
మొన్న
ఏం జరిగింది అసలు?
లేదు ఇది నాకు చూచాగా తెలుస్తా ఉండే, ఏదో జరుగుతా ఉన్నది అక్కడ అని చెప్పని తెలిసింది. కానీ తీరా తీసుకొచ్చి విగ్రహం ఆడ పెట్టింది, కానీ ఇంకా అది కవర్ చేసి ఉంది కదా.
ఓకే,
సరే ఒకసారి చూసిన నేను కూడా ఎవరన్నా మరి ఎవరన్నా మాట్లాడతారేమో అని వెయిట్ చేస్తా ఉండే. అన్నీ నేనే మాట్లాడవుతున్నది ఇదంతా విగ్రహాల గురించి, రోశయ్య విగ్రహం గురించి మాట్లాడుతుంది, తర్వాత ఎన్టీ రామారావు విగ్రహం ఆయన మైత్రివనంలో పెడతాను ముఖ్యమంత్రి అయితే, సరే చూద్దాం ఎవరన్నా మాట్లాడతారేమో అని చూస్తే మా వాళ్ళు ఎవరు మాట్లాడతలేరా, టీఆర్ఎస్ వాళ్ళు ఎవరు మాట్లాడతలేరు.
అవును,
నాకు నచ్చలేదు. సరే ఆడికి పోయినాము మాట్లాడదామనే, దాన్ని ఆ ఇష్యూ గురించి మాట్లాడదామనే పోయినాం. కానీ ఆ కెమెరామెన్, మా భార్గవ్తో వచ్చిన కెమెరామెన్ పోయి ఆ విజువల్స్ నేను పక్కకున్నా, నా విజువల్ తీసుకునే క్రమంలోనే ఆయన వచ్చి దాడి చేసి కెమెరా గుంజుకునే ప్రయత్నం చేసిండు.
విజువల్ తీసుకుంటుండు. అప్పటికే subhalekha sudhakar ఉండు.
subhalekha sudhakar ఉన్నాడు, కెమెరామెన్ కైనా subhalekha sudhakar అని తెలియదు. సో ఆ విగ్రహాలను తీస్తున్నాడు.
ఓకే,
జనరల్ ఏదైనా ఇంటర్వ్యూస్ ఏదైనా జరిగినప్పుడు తీస్తుంటారు కదా, ఆ విజువల్స్ తీస్తున్న క్రమంలో వచ్చి ఆయన గుంజుకోబోయింది అన్నట్టు కెమెరా.
విజువల్స్ తీసుకుంటారు.
అరే
అంటే ప్రభుత్వ అనుమతితోనే ఆ విగ్రహం పెడుతున్నారు రవీంద్ర భారతిలో, రేవంత్ రెడ్డి ప్రారంభించారంట.
అవును అవును అవును,
ఈయన ఎందుకు మళ్ళీ భయపడ్డాడో ఆ కెమెరాతో రికార్డ్ చేస్తుంటే ఎందుకు అట్లా ఆపిండు?
ఇదేమో మరి తెలియదు, నాకు తెలియదు, దొంగతనం చేస్తున్నట్టుగా ఏదో గాంజాయి కొట్టడం దొరకబట్టినట్టుగా చేసినట్టుగా ఉన్నది అలా కథ. ఏ గిదెట్లా విజువల్ తీస్తావని నేనన్నా అరే నువ్వు కెమెరా ఎందుకు గుంజుకుంటున్నారు, కెమెరా గుంజుకోవాల్సిన అవసరం ఉన్నది, పబ్లిక్ ప్లేస్ అది.
మీకు అలా మండింది.
అంటే నువ్వు పర్మిషన్ తీసుకోవాలి, నువ్వు ఎవరు పర్మిషన్ ఇచ్చేటందుకు? అంటే నాకు తెలుసు, కానీ నువ్వు కాదు కదా ఇన్ఛార్జ్, నువ్వు కాదు కదా, నువ్వు డైరెక్టర్ కాదు కదా, నువ్వు పోలీస్ అయినా కాదు, లేదు అది ఇల్లీగల్ యాక్టివిటీ కూడా ఏం కాదు అది.
అవును అవును.
నువ్వు విగ్రహం పెడుతున్నావు, మేము తీసుకున్నాడు పబ్లిక్ ప్లాట్ఫామ్ లో ఉన్నది, రవీంద్ర భారతిలో ఉన్నది కనుక మేము విజువల్ తీసుకోవచ్చు కదా. నువ్వు ఆపుడున్నా ఎందుకు ఆపుతున్నావు అంటే ఎందుకు తీసుకోవాలి, ఎందుకు నువ్వు ఆపేదైంది? బహిరంగంగా జరుగుతున్నది కదా, ఓపెన్ గా పెట్టినావు, బోర్డు పెట్టాను వాడా విజువల్స్ తీసుకో.
అనుమతితో తీసుకుంటున్నారు, అనుమతితో చేస్తున్నారు కాబట్టి
అనుమతి ఏమన్నా పబ్లిక్ ప్లాట్ఫామ్ మీద ఓపెన్ ఉన్నప్పుడు ఎవరు అనుమతి తీసుకోవాలి?
రైట్.
ఒకవేళ అనుమతి ఇవ్వదలుచుకున్నారు అనుకో,
విగ్రహం అనుమతితో పెడుతున్నారు కాబట్టి ఓపెన్ గా ఉంది, ఎవరైనా తీసుకోవచ్చు అంతే అంటారు కదా మీ.
అవును అవును బరాబర్ ఎవరైనా తీసుకోవచ్చు. ఒకవేళ రెస్ట్రిక్షన్ ఉంటే ఆపేది ఎవరు? దాని డైరెక్టర్ ఆపాలి కదా, దాని డైరెక్టర్ ఆపాలి, దానికి సంబంధించినటువంటి ఆఫీసర్ ఎవరు ఉంటే వాళ్ళు ఆపాలి.
అవును రైట్.
ఈయనెవరు అసలు ఆపటెందుకు, ఈయనకి సంబంధం ఏంటిది?
మీకు అక్కడ మండింది,
ఓ బరాబర్ అన్ని మండినా కానీ ఎక్కడ మేము అమర్యాదగా మాట్లాడలే.
కానీ మీ స్లాంగ్ అట్లనే ఉంటుంది మాకు తెలుసు.
నేను మీరు అరే అవును
కానీ చూసిన వాళ్ళకి మీరే రుబాబు చేసినట్టు అనిపిస్తుంది ఆడ.
రుబాబ్ వాళ్ళు చేసిరు కదా, కెమెరా గుంజుకుంటున్నది ఎవరు, ఎందుకు గుంజుకుంటున్నావు అని అడిగినాం. ఎందుకు గుంజుకుంటున్నావు అడిగేది హక్కు కదా. నువ్వు కెమెరా ఎందుకు గుంజుకుంటున్నావు, దౌర్జన్యం ఎందుకు చేస్తున్నావు, గుండాగర్ది ఎందుకు చేస్తున్నావు అనేది ఈ పదాలు కూడా వాడలే, ఇప్పుడు వాడుతున్నా నేను. నువ్వు ఆ గుంజుకున్నాడు అంటే ఏంటిది, గుండాగర్ది అన్నట్టే కదా.
అంతే.
మరి గుండాగర్ది ఎవరు చేసిండ్రు, దౌర్జన్యం ఎవరు చేస్తున్నారు? మేము చేయలే. నేను మళ్ళీ ఉల్టా సుధాకర్ గారు మీరు నాకు తెలుసు, subhalekha sudhakar గారు మీరు అని చెప్పి మర్యాదనే మాట్లాడినా, మీరు అనే మాట్లాడినాము, మర్యాద ఇచ్చినాము. ఇక్కడ అసభ్యంగా మాట్లాడ ఆయనే ఏళ్ళు పెట్టి ఇట్లా చూపించుకుంటా మాట్లాడినానే ఎట్లా తీస్తారు మీరు ఆ ట్వీట్ అని చెప్పి ఆయన బెదిరించినట్టు మాట్లాడుతున్నాడు. మాట్లాడుతున్నప్పుడు మరి అడగాలి కదా.
మొత్తం మీడియాలో ఏం పోర్ట్రే అవుతుందంటే ఆంధ్ర వాళ్ళ విగ్రహాలు పెట్టొద్దు, బాలసుబ్రహ్మణ్యం విగ్రహం పెడుతుంటే పృథ్వీరాజ్ అనేటోడు వచ్చి అడ్డుకుంటుండు, పెట్టొద్దని లొలి చేస్తున్నా అని చెప్పి మీడియాలో ప్రచారం అవుతుంది. మీ వర్షన్ ఏంది అసలుకి?
సి కెమెరా
పెట్టొద్దా బాలసుబ్రహ్మణ్యం విగ్రహం పెట్టొద్దా?
దాని మీదనే అభ్యంతరాలు ఉన్నాయి, బరాబర్ అభ్యంతరాలు ఉన్నాయి.
రైట్.
ఆయన వ్యక్తిగతంగా నేను గౌరవిస్తా, ఆయన పాటలు నేను కూడా విన్నా, బరాబర్ బరాబర్ వింటాం.
వింటర్
ఆయన గాత్రానికి నేను కూడా ఒక ఫ్యాన్నే కాదనేది ఏం లేదు.
చిన్నప్పటి నుంచి చూస్తున్నాం.
కాకపోతే అక్కడ అంశం ఏంటంటే, ఇప్పుడు తెలంగాణ అనేది ఒక సపరేట్ ఒక అస్తిత్వంతో కూడినటువంటి అంశం తెలంగాణ. ఇక్కడ కవులు ఉన్నారు, ఇక్కడ కళాకారులు ఉన్నారు, ఇక్కడ ప్రపంచ స్థాయికి పోయినటువంటి వాళ్ళు ఇక్కడ కూడా ఉన్నారు. వాళ్ళకు ఆదరణ దొరకకుండా తెలంగాణ ప్రాంతం వచ్చిన తర్వాత కూడా ఇప్పుడు ఇమీడియట్ గా బాలసుబ్రహ్మణ్యం గారి విగ్రహం పెట్టుడు అనే దాని విషయంలో వాళ్ళు విగ్రహం పెట్టే కన్నా ముందు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళ మీద కూడా పెట్టాలి. వీళ్ళ విగ్రహాలు అక్కడ ఉండాలి. ఫస్ట్ సీరియల్లో ప్రియారిటీ చాలా ఉన్నారు.
ఫస్ట్ ప్రియారిటీ
ఇప్పుడు చాలా మంది మాట్లాడుతున్నారు, ఆయన చాలా ప్రపంచ స్థాయి పొందినటువంటి ఆయన ఏంటి, మరి వేరే లాంగ్వేజ్ లో పాడిన నాకు తెలియదు, కానీ భారతదేశంలో భాషలను మాత్రం చేసిండు. ఇప్పుడు మా దగ్గర నేరెళ్ల వేణుమాధవ్ గారు ఉన్నారు మా వరంగల్. ఓకే, తన మిమిక్రీ ప్రపంచ స్థాయిలో యునైటెడ్ నేషన్స్ దాంట్లో పోయి ప్రజెంట్ చేసిన మిమిక్రీ.
మిమిక్రీ ఇచ్చిండు.
ఓ ఆయన మామూలు వ్యక్తి కాదు తన. మరి తన విగ్రహం మొదలు ఉండాలి కదా, మరి వారి విగ్రహాలు లేవు కదా. మరి ఇప్పుడు వారిది కావాలన్నా వీరిది కావాలన్నా తొందర. సో
మీరు ఎప్పుడైనా అడిగిరా అంటే ఏం చెప్తారు? ఇట్లా ప్రభుత్వాన్ని ఇలా తెలంగాణ వాళ్ళ విగ్రహాలు పెట్టాలా అని అడిగినారా?
వచ్చేటి విగ్రహాల గురించి అప్లికేషన్ ఇచ్చి పెట్టిన మా శంకర్ సారంగపాణి విగ్రహాల గురించి అప్పటికి ఇంకా మా నేరెళ్ల వేణుమాధవ్ గారు బతికే ఉన్నారు, అప్పటికి బతికే ఉన్నారు.
బతికే ఉన్నారు.
మరి ఆ విగ్రహాల గురించి మేము ఆల్రెడీ అడిగినాము, పర్మిషన్ల గురించి కూడా అడిగినాం, మాకు పర్మిషన్ రాలేదు. ఇప్పటిదాకా వెయిటింగ్ అయ్యారు వాళ్ళకి మాత్రం.
తెలంగాణలోకి ఇయ్యరు పర్మిషన్.
మరి అంత తొందరగా పర్మిషన్లు ఎందుకు ఇస్తారో తెలియదు మాకు ఎరకలే. కానీ ఇక మరి అవన్నీ పెండింగ్ ఉన్నాయి కదా, అవన్నీ పెండింగ్ ఉన్నాయి. ఇగో చూపిస్తున్నా పటండి, మీరు కెమెరా చూడండి. ఇగో ఇగో చూడండి, ఈ ఫోటో చూడండి. ఇది ఇలా శంకర్ సారంగపాణి వాళ్ళిద్దరు ఉన్నారు. వాళ్ళ భార్య శంకర్ అన్న భార్య అక్క సంధ్యక్క ఉన్నది, పక్క కొడుకు ఉన్నది.
ఓకే, రెండు విగ్రహాలు.
ఆ రెండు విగ్రహాలు, ఒకటి శంకర్ విగ్రహాలు, ఒకటి సారంగపాణి విగ్రహం. వీళ్ళిద్దరి వరంగల్ పెడతామని చెప్పి అప్లికేషన్ ఇచ్చిండ్రు. మా నాగరాజు నేను పోయినాము, తర్వాత అక్కడ లోకల్ శ్యాము, వీళ్ళందరూ. సో ఇవన్నీ ఉన్నాయి. ఇవి మేము ఆల్రెడీ ఇప్పుడు కొత్తగా మాట్లాడుతున్నది కాదు, ఇదంతా ఎప్పటి నుంచో
చాలా రోజుల నుంచి అడుగుతున్నారు.
బరాబర్ అడుగుతున్నాం కదా, బరాబర్ అడుగుతున్నాం.
అంటే రేవంత్ రెడ్డి ఎక్కువగా ఈ ఆంధ్రాకు సంబంధించిన వాళ్ళ పెద్ద వ్యక్తులకు ఆ ఉత్సాహం చూపిస్తున్న పెట్టడానికి మొన్న కూడా ఎన్టీఆర్ గారి విగ్రహం పెడతాను.
అదే ఆయన కొద్దిగా తెలంగాణ ప్రజల కన్నా ఎక్కువ అక్కడిదే ఎక్కువ ఉన్నది. అందుకే నాకు కూడా ఏమనిపిస్తుంది అంటే కొద్దిగా ఈయనకి ఆంధ్ర మూలాలు ఉన్నాయేమో అని ఉన్నది నాకు.
రేవంత్ రెడ్డికి.
బరాబర్ ఎక్కడ ఉంది. లేకపోతే ఇంకా బానిసత్వం మర్చిపోలేదేమో, వాళ్ళ దగ్గర చేసినటువంటి బానిసత్వం ఇంకా మర్చిపోనట్టున్నాడు. తెలంగాణ ప్రజల మెప్పు కన్నా తెలంగాణ వంచన ఎక్కువ చూస్తున్నాడు ఆయన. ఆంధ్ర పాలకుల ఆంధ్ర దోపిడీ, నేను అందరి గురించి చెప్తలేను, ఎవరైతే దోపిడీ చేయాలనుకుంటున్నారో అటువంటి వాళ్ళ మన్ననలు పొందాలనుకుంటున్నట్టున్నాడు ఆయనకు, అంతేగాని తెలంగాణ ప్రజలకు వీళ్ళ ఆత్మ లేదు మన్ను లేదు వీళ్ళు ఎటనబోని అనేది లెక్కలు ఆయన ఫస్ట్ నుంచి అట్లే ఉన్నాడు. ఇప్పుడు కూడా అట్లా అదే ధోరణిలో ఉన్నాడు కాబట్టినే ఆయనకి ఇట్లా ఎన్టీ రామారావు విగ్రహాలు ఇప్పుడు పెట్టాలని ఇటువంటి ఇక్కడోళ్ళ గౌరవం రాక ముందు బాలకృష్ణ గారి విగ్రహం ఇక్కడ పెట్టేదానికన్నా ముందు దీని చర్చ జరగాలనేది నా ఎన్టీఆర్ అయినా బాలసుబ్రహ్మణ్యం, ఎన్టీఆర్ అయితే సవాలే లేదు.
ఎన్టీఆర్ విగ్రహం గురించి.
ఎన్టీఆర్ బొచ్చెడు చేసినాం కదబ్బా, వందల విగ్రహాలు ఉన్నాయి ఎన్టీ రామారావు, ఇంకెన్ని విగ్రహాలు పెడతారు? ఇక్కడ బొచ్చెడు ఉన్నాయి కదా వాళ్ళ.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.